నమస్తే, TFCSpiritual ప్రేక్షకులకు స్వాగతం. డబ్బుకు లోకం దాసోహం అనేది పెద్దలు చెప్పే నానుడి. మన ప్రపంచంలో ఏ దేశానికి వెళ్ళినా ధనవంతులకు ఇచ్చే గౌరవం మరెవ్వరికీ ఇవ్వరని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. మన కనీస అవసరాల నుంచి సకల సౌకర్యాలను, సుఖాలను ధనం మాత్రమే తీర్చగలదనే విషయం మనకు బాగా తెలుసనే చెప్పాలి. అందుకే ప్రపంచంలో దాదాపు ప్రతి ఒక్కరూ బాగా సంపాదించి సమాజంలో సంపన్నులుగా మారాలని ఆశపడుతూ ఉంటారు. మరీ ముఖ్యంగా వ్యాపారం చేసేవారు మరింత లాభాలు పొంది బాగా ధనవంతులవ్వాలని ఎంతగానో పరితపిస్తారు. అటువంటి వారు పరిహార శాస్త్రంలో చెప్పబడిన ఒక చిన్న చిట్కాను పాటిస్తే వ్యాపారం దినదినాభివృద్ధి చెంది అనతి కాలంలోని కోటీశ్వరులను చేస్తుందని, మన దేశంలో ఎంతో మంది కోటీశ్వరులు ఈ పరిహారాన్ని పాటిస్తున్నారని పండితులు చెబుతున్నారు. ఈ ప్రపంచంలో దాదాపు మనకు కావలసినవన్నీ కేవలం డబ్బు మాత్రమే తీర్చగలదని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. కేవలం ధనవంతులు మాత్రమే అన్ని రకాల సౌకర్యాలు, హోదాలు అనుభవిస్తూ ఉంటారు. ఈ కారణాల వల్లనే మనలో చాలామంది ధనవంతులవ్వాలని ఆశపడుతూ ఉంటారు. ఇలాంటి వారి కోసమే కొన్ని రకాల పరిహారాలను మన పరిహార శాస్త్రంలో ఏనాడో పొందుపరచడం జరిగింది. మరీ ముఖ్యంగా వ్యాపార రంగంలో ఉన్నవారికి ఈ పరిహారం మరింత బాగా కలిసి వస్తుందని, ఇతర రంగాలలో ఉన్నవారు చేసిన ధనలక్ష్మి ఇల్లు వదిలి వెళ్లదని పండితులు చెబుతున్నారు. మరి ఆ పరిహారం చేయాలంటే ముఖ్యంగా కల్లుప్పు, పసుపు కొమ్ములు, వక్కలు, ఒక జాడి, తెల్ల వస్త్రం కావలసి వస్తుంది. ఈ పరిహారం చేయాలనుకునేవారు ముందు రోజు రాత్రి ఒక తెల్లగుడ్డ తీసుకుని దాన్ని పసుపు నీళ్లలో ముంచి ఆరబెట్టాలి. అది ఆరిన తరువాత అందులో మూడు పసుపు కొమ్ములు, తొమ్మిది వక్కలు వేసి మూటగట్టి జాడి అడుగు భాగంలో పెట్టి దానిపై కల్లుప్పు వేయాలి. ఇలా ఆ జాడీలో వేసిన ఉప్పును ప్రతిరోజు వంటలలో వాడాలని పండితులు చెబుతున్నారు. అలా పెట్టిన జాడీలో ఉప్పు ఎప్పటికప్పుడు తగ్గిపోకుండా నింపుకుంటూ ఉండాలి. అంతేకాదు, స్త్రీలకు నెలసరి ఉన్న సమయంలో మాత్రం ఆ ఉప్పును ముట్టకూడదని, ఆ ఐదు రోజులు వేరే ఉప్పును వాడుకోవాలని కూడా చెబుతున్నారు. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మరి ఆ వీడియోస్ మిస్ కాకుండా ఉండాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా ప్రెస్ చేయండి.